జాతీయ స్థాయిలో విస్తృత పోరాటం, రాష్ట్రంలో మాత్రం మౌనం. ఓట్ల చోరీపై స్పందించని ముఖ్యమంత్రి, గురువు కోసమే నిశ్శబ్దం పాటిస్తున్న రేవంత్ రెడ్డి. కూటమి గెలుపునకు ఓటర్ల జాబితా అవకతవకలే కారణమా? కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓట్ల చోరీపై జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం నిశ్శబ్దం పాటిస్తున్నారు. ఢిల్లీలో ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కలుపుకుని రాహుల్ గాంధీ ధర్నా నిర్వహిస్తే తెలంగాణలో మాత్రం కనీసం ఒక్క నిరసన కార్యక్రమము చేపట్టలేదు రేవంత్ రెడ్డి. ఎందుకు ఓట్ల చోరీపై రేవంత్ మౌనం పాటిస్తున్నారు? జాతీయ నాయకత్వం ఉధృతంగా ఆందోళనలు నిర్వహిస్తుంటే సీఎం మాత్రం ఎందుకు స్పందించట్లేదు? దీని వెనక ఎవరున్నారు? ఆయన మౌనానికి కారణాలేంటి? రాహుల్ గాంధీ దేశంలో ఓట్ల చోరీపై ఉద్యమ కార్యాచరణను ప్రకటించారు. త్వరలో అణుబాంబు పేలుస్తామని గతంలో చెప్పిన ఆయన చెప్పినట్టుగానే ఎలక్షన్ కమిషన్ ఓటర్ల జాబితాపై తీవ్ర ఆరోపణలు చేశారు. 6 నెలలు కష్టపడ్డ ఆయన టీం కర్ణాటకలోని మహదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని ఓటర్ల జాబితా అవకతవకల్ని దేశ ప్రజానీకం ముందు ఉంచింది. రాహుల్ గాంధీ స్వయంగా ప్రెస్ మీట్ నిర్వహించి ఆ అక్రమాల్ని బయటపెట్టారు. బీజేపీ ఏ విధంగా లోక్సభ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడిందో, తద్వారా ఎన్నికల్లో ఎలా లబ్ధి పొందిందో సవివరంగా వివరించారు రాహుల్ గాంధీ. ఆ తర్వాత వెంటనే ఇండియా కూటమిలోని అన్ని పార్టీలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. కూటమి నేతల సందేహాలకు సమాధానమిచ్చారు. వెంటనే స్పందించిన ఈసీ ఆయన ఆరోపణల్ని ఖండించకపోగా అఫిడవిట్ సమర్పించాలని కోరింది. ఆ తర్వాత కూటమిలోని అన్ని పార్టీలు కలిసి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవటానికి బయలుదేరారు. వెంటనే రాహుల్ గాంధీ సహా ప్రతిపక్ష నేతలందరినీ ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. జాతీయ స్థాయిలో అన్ని పార్టీల నాయకులు స్పందించగా అదే పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డి మాత్రం నిశ్శబ్దాన్ని పాటిస్తున్నారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే సహా ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు ఆందోళనలు నిర్వహించారు. డీఎంకే ఆధ్వర్యంలో తమిళనాడులో, తృణమూల్ ఆధ్వర్యంలో బెంగాల్ సహా అధికారంలో లేని రాష్ట్రాల్లో సైతం ఆయా పార్టీలు ఆందోళనలు నిర్వహించాయి. కానీ రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణలో ఎక్కడా ఆందోళనలు నిర్వహించలేదు. జాతీయ స్థాయిలో తమ నాయకుడు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడితే ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి అనూహ్యంగా ఎలాంటి కార్యక్రమాలకు పిలుపునివ్వలేదు. ఈ మౌనంపై రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యానికి గురవుతున్నారు. అగ్రనేత రాహుల్ గాంధీ తీసుకున్న స్టాండ్కు అనుగుణంగా రేవంత్ వ్యవహరించలేదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎంల ట్యాంపరింగ్, ఓటర్ల జాబితాలో అవకతవకలపై మాట్లాడితే తన గురువు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇరకాటంలో పడతారన్న తలంపుతోనే ఈ అంశానికి రేవంత్ దూరంగా జరుగుతున్నారని సమాచారం. ఓటర్ల జాబితాపై మాట్లాడితే చంద్రబాబు ఆగ్రహానికి గురవటం ఖాయమని భావించిన రేవంత్ రెడ్డి సహజంగానే తప్పించుకునే ధోరణిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చంద్రబాబు పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ వ్యవహరిస్తోందన్న ఆరోపణలు గత 10 ఏళ్లుగా ఉన్నాయి. గతంలో కాంగ్రెస్, తెలుగుదేశం తెలంగాణలో పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. రేవంత్ అధికారంలోకి రాకముందు సైతం ఆంధ్రకు చెందిన సంపన్న వర్గాలు ఫండింగ్ చేశాయని సోషల్ మీడియాలో సైతం ఆరోపణలొచ్చాయి. తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటికీ చంద్రబాబు కనుసన్నల్లోనే పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ఓటర్ల జాబితాపై స్పందించకపోవటానికి కారణం అదే అని అనుకుంటున్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రయోజనాల్ని గురువు కోసం తాకట్టు పెట్టిన రేవంత్ రెడ్డి చివరికి పార్టీ ప్రయోజనాల్ని సైతం తాకట్టు పెట్టడానికి సిద్ధమవుతున్నారని కాంగ్రెస్లోని ఓ వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. జాతీయ నాయకత్వాన్ని పట్టించుకోకుండా సొంతంగా వ్యవహరించడంపై ఇప్పటికే సీనియర్ మంత్రులు సైతం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలా పార్టీ స్టాండ్కు వ్యతిరేకంగా మాట్లాడిన కర్ణాటక మంత్రిని తప్పించిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ విషయంలోనూ ఆచితూచి వ్యవహరించే అవకాశం ఉంది. ఏపీలో ఎన్నికల ఫలితాలు అటు తెలుగుదేశానికి, వైఎస్ఆర్సీపీకి సైతం ఆశ్చర్యం కలిగించిన విషయం తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంపై అప్పట్లో దృష్టి సారించలేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ బయటకు తెచ్చిన విషయాల్ని పరిశీలించి చూస్తే ఆంధ్రప్రదేశ్లోనూ ఓటర్ల జాబితాను మేనేజ్ చేశారన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. చివరికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి నేతృత్వం వహిస్తున్న షర్మిల సైతం చంద్రబాబు కూటమిని విమర్శించడానికి వెనుకంజ వేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్కు తెలుగుదేశానికి మధ్య లోపాయికారీ ఒప్పందం ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.